లెక్కించలేని స్తోత్రములు.
ఈ యొక్క సమయమందు ఈ గంగినేని మందిరంలో దేవుని యొక్క మాటలు ఆలకిస్తున్న మీ అందరికి కూడా వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ప్రియమైన దైవ జనాంగమా, ఒక గ్రామంలో ఒక తల్లిగారు ఉన్నారు. ఆమె తీరని రోగముతో బాధపడుతూ ఉన్నది. కానీ దేవుని మందిరానికి అనేక మంది ప్రజలను మందిరానికి ఒక స్థలంలో స్వస్థతలు జరుగుచున్నవని తోడుకొని తీసుకొని వెళ్తుంది, వస్తూ ఉంది. కానీ ఆమె తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా స్వస్థతలు పొందుకుంటున్నారు. కానీ తీసుకెళ్ళిన ఆమె రోగం నుంచి విడుదల పొందుకోలేకపోతుంది. ఆమెకున్నటువంటి రోగం నుండి విడుదల పొందుకోలేకపోతుంది. ఎందుకు ఆమె ఆ రోగం నుండి విడుదల పొందుకోలేకపోతుంది? అక్కడికి పోయిన ప్రతి ఒక్కరూ స్వస్థత పొందుకుంటున్నారు. ఆమె తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా స్వస్థత పొందుకుంటున్నారు. ఈ ప్రజలందరూ ఉన్నారే, వీరందరూ స్వస్థత పొందుకుంటున్నారు. కానీ ఆమె మాత్రము స్వస్థత పొందుకోలేకపోతుంది. వై? కారణం ఏమిటి అంటే, దేవుని యొక్క వాక్య భాగం ఏమని సెలవిస్తుంది అంటే, దేవుని యొద్దకు వచ్చువారు ఎలాగు రావాలి? దేవుని యొద్దకు వచ్చువారు ఎలాగు రావాలంటే, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచన భాగాన్ని చూద్దాం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచన భాగంలో ఇలాగు రాయబడి ఉంది. ఏమని అంటే, బి పార్ట్లో ఇలాగు రాయబడి ఉంది, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు. అంటే దేవుని యొద్దకు వచ్చేవారు ఎలాగ రావాలంటే, ఓ ప్రియమైన జనాంగమా, మీరు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని యొద్దకు వచ్చేటప్పుడు ఎలాగ రావాలంటే, దేవుడు ఉన్నాడు అని నమ్మి రావాలి. ఈమె రోగము నుండి విడుదల పొందుకోకపోవడానికి గల గొప్ప కారణం, ముఖ్యమైన కారణం ఏమిటంటే, ఆమె దేవుని సన్నిధికి ఏదో నామకార్థానికి వస్తుంది పోతుంది. కానీ మిగతా వచ్చిన వాళ్ళందరూ కూడా దేవుడు ఉన్నాడు అని నమ్మి వస్తున్నారు కాబట్టి వారందరూ స్వస్థత పొందుకుంటున్నారు. దేవుని యొద్దకు వచ్చేవారు ఎలాగ రావాలంటే, ఒకటి ఆయన ఉన్నాడని నమ్మి రావాలి అంట. హల్లెలూయా. అదేవిధంగా ప్రియమైన దైవ జనాంగమా, గమనించినట్లయితే రెండోదిగా దేవుని యొద్దకు వచ్చేవారు ఎలాగూ రావాలి ఏమిటి అనేది గమనించినట్లయితే, అదే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 6వ వచన భాగంలోనే అక్కడ ఎలాగూ రాయబడి ఉంది, వచ్చువారు ఆయన ఉన్నాడని తన్ను వెదుకు వారికి ఫలము దయచేస్తాడని రావాలను అంట. హల్లెలూయా. దేవుని యొద్దకు వచ్చేవారు ఎలాగ రావాలంటే, మొట్టమొదటిగా ఆయన ఉన్నాడని నమ్మి రావాలను, రెండు ఆయన ఫలము దయచేయువాడని నమ్మి రావాలని అంట. అంటే ఏదో వస్తున్నాము పోతున్నాము కాదు, కానీ దేవుడు ఫలము దయచేస్తాడని నమ్మి ఆయన యొద్దకు రావాలను అంట. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దైవజనాంగమా, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు స్వస్థత పొందుకుంటున్నారు. ఈ తల్లి పొందుకోకపోవడం కారణం లేదంటే ఏదో నామకార్థానికి వస్తుంది పోతుంది, కానీ మిగతా వాళ్ళందరూ స్వస్థత పొందుకున్నారు. కారణం ఏమిటంటే, దేవుని యొద్దకు వచ్చేవారు మొట్టమొదటిగా ఎలాగూ రావాలంటే ఆయన ఉన్నాడని నమ్మి రావాలి. నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావా, అది గంగినేనే కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు. ప్రియమైన దైవ జనాంగమా, నీవు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన ఉన్నాడని ఎప్పుడైతే నమ్మి వస్తావో ఆ క్షణమందు మాత్రమే నీవు ఫలితము చూసే విధంగా ఉంటావు. రెండు, ఆయన ఉన్నాడని నీవు నమ్మిన యెడల మాత్రమే ఫలము పొందుకునే విధంగా ఉంటావంట. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, మత్తయి సువార్తలో ఒక చక్కటి మాట రాయబడి ఉంది. ఏమిటంటే, ఇద్దరు గుడ్డివారు ఉన్నారండి. ఇద్దరు గుడ్డివారు ఉన్నారు. మత్తయి సువార్త 9వ వచనంలో ఇలాగు, 9వ అధ్యాయము 27వ వచన భాగంలో ఇలాగు రాయబడి ఉంది. ఏమని అంటే, ఆ మాట చూసినట్లయితే ప్రియమైన దైవ జనాంగమా, 27వ వచన భాగంలో, యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, "దావీదు కుమారుడా, మమ్మును కరుణింపుమని కేక వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ ఇద్దరు గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, "నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారని వారిని అడుగగా, వారు "నమ్ముచున్నాము ప్రభువా" అని ఆయనతో చెప్పిరి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, ఆయన యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడని ఆ గుడ్డివారు ఎలాగైతే నమ్మి వచ్చారో, మీరు కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అలా నమ్మి రావలసిందిగా ప్రభు పేరట మనవి చేయుచున్నాను. కాబట్టి మనందరం కూడా ఆయన యొద్దకు వచ్చేటప్పుడు నమ్మి వద్దాము. అట్టి కృప దేవుడు మనందరికి కలుగుజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకున్నట్లయితే.
అభిషేకం ఇప్పుడే దిగి వచ్చును గాక. నీ చేతి ఇప్పుడే వ్యాపింపబడును గాక. అభిషేకం దిగి వచ్చును గాక. ఆ సువార్త వాయిదాలు యేసు నామములో వ్యాపింపబడును గాక. ఓ రీష కాంద రబ బ బ బ బ. రిమల రికదర గదర బ బ బ బ బ బ. ఓరి బ బ బ బ. యేసు నామములో ఇప్పుడే ఆజ్ఞాపిస్తున్నా. నజరేయుడైన యేసు నామములో వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నా. ఓ రికలాంది రిమాంద రబ బ బ బ. రిషకాంద రబ బ బ బ. అభిషేకం ఇప్పుడే ఈ కరుణా స్థలంలోనికి వచ్చును గాక. ఈ స్థలంలోనికి దిగి వచ్చును గాక. నీ పరిశుద్ధాత్మ దిగి వచ్చును గాక. ఈ స్థలంలో దేవదూతలు సంచరించును గాక. విడుదల కలుగును గాక. స్వస్థతలు కలుగును గాక. మహత్కార్యములు జరుగును గాక. అభివృద్ధి అగును గాక. యేసు నామములో, యేసు నామములో పరిచర్య దేశ దేశాలలో విస్తరింపబడును గాక. విదేశాల్లో సరిహద్దులు విశాలపరచబడును గాక. ఓ బాబా బాబా బాబా. రిషకాంత రాబా బాబా బాబా. రిమల రికమాల రిగో బాబా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, ఆ యేసయ్య నీ కార్యాలు జరిగించు. ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే విడుదల కలుగును గాక. స్వస్థతలు కలుగును గాక.
కార్యాలు, కార్యాలు, కార్యాలు యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో మహిమ కలిగిన కార్యాలు జరుగును గాక. నీ సహాయము, నీ సహాయము, నీ సహాయము ఈ స్థలములో ఉండును గాక. నీ అభిషేకము ఆనాడు నాయన మండుచున్న అగ్నిలో నుండి షద్రకు మేషాకు కాపాడిన విధంగా ఈ బెతెస్దా అనేటువంటి సన్నిధిలో నుండి ప్రజలు విడుదల పొందుకొనును గాక, కనికరము పొందుకొనును గాక, ఈ కరుణ స్థలములో కరుణను పొందుకొనును గాక. నీ సహాయమును దయచేయండి, నీ సేవకుల్ని బలపరచండి. ఇంకను ఈ సేవ విస్తరింపబడును గాక.